ఇక మహారాష్ట్ర కొత్త సీఎంపై సస్పెన్స్ కంటిన్యూ అవుతుంది. సాయంత్రం వరకు సీఎం ఎవరనే దానిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మహారాష్ట్ర నేతలు ఢిల్లీకి చేరుకున్నారు. బీజేపీ పెద్దలతో మహారాష్ట్ర నేతలు భేటీ కానున్నారు. ఫడ్నవీస్ వైపు బీజేపీ అగ్రనేతలు మొగ్గు చూపుతూ ఉండగా షిండే తనకే సీఎం సీటు కావాలంటున్నారు. అటు ఫడ్నవీస్ కు అజిత్ పవార్ మద్దతు తెలుపుతున్నారు. చెరో 2.5 ఏళ్ల ఫార్ములాను షిండే వర్గం తీసుకొస్తుంది. దీంతో సీఎం ఎవరు, హైకమాండ్ ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుంది, షిండే ఏం డిమాండ్ చేస్తారు, ఫడ్నవీస్ తగ్గుతారా, అజిత్ పవార్ ఏ నిర్ణయం తీసుకుంటారనే అంశాలు ఇప్పుడు ఉత్కంఠ రేపుతున్నాయి. మహారాష్ట్ర కొత్త సీఎంపై సస్పెన్స్ కంటిన్యూ అవుతుంది. సాయంత్రం వరకు సీఎం ఎవరన్న దానిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మహారాష్ట్ర నేతలు ఢిల్లీకి చేరుకున్నారు. బీజేపీ పెద్దలతో మహారాష్ట్ర నేతలు భేటీ కానున్నారు. ఫడ్నవీస్ వైపు బీజేపీ అగ్రనేతలు మొగ్గు చూపుతుండగా షిండే తనకే సీఎం సీటు కావాలంటున్నారు. అటు ఫడ్నవీస్ కు అజిత్ పవార్ మద్దతు తెలుపుతున్నారు. చెరో 2.5 ఏళ్ల ఫార్ములాను షిండే వర్గం తీసుకొస్తుంది. దీంతో సీఎం ఎవరు, హైకమాండ్ ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుంది, షిండే ఏం డిమాండ్ చేస్తారు, ఫడ్నవీస్ తగ్గుతారా, అజిత్ పవార్ ఏ నిర్ణయం తీసుకుంటారనే అంశాలు ఇప్పుడు ఉత్కంఠ రేపుతున్నాయి. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజిరెడ్డి ఫోన్ లైన్ అందిస్తారు. రాజిరెడ్డి, మహారాష్ట్ర కొత్త సీఎంపై సస్పెన్స్ ఇంకా కంటిన్యూ అవుతుంది. సాయంత్రం వరకు సీఎం ఎవరన్నా దానిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందా? మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి రాజిరెడ్డి?
ఖచ్చితంగా ఒక క్లారిటీకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మహారాష్ట్ర అసెంబ్లీ గడువు 26వ తారీఖున ముగుస్తుంది. అంటే అది 26 అంటే రేపటితో ముగుస్తుంది. రేపటిలోగల ముఖ్యమంత్రిని కన్ఫర్మ్ చేయాలి. ఈ యొక్క నేపథ్యంలో ఇప్పటికే మహారాష్ట్రకు సంబంధించినటువంటి నేతలు ఆ ఢిల్లీ పెద్దల దగ్గరికి వెళ్లారు, బీజేపీ నేతల దగ్గరికి వెళ్లారు. వాళ్ళు ఫైనల్ చేసే అవకాశం ఈ రోజు కనబడుతుంది. ఎందుకంటే ఇప్పటికే అజిత్ పవార్ కూడా ఒక క్లారిటీ ఇచ్చారు, ఎన్సీపీ నేత. అయితే నాకన్నా ముఖ్యమంత్రి ఇవ్వండి, లేకపోతే దేవేంద్ర ఫడ్నవీస్కి ఇచ్చినా ఓకే అని అతను ఒక క్లారిటీ ఇచ్చారు. అదేవిధంగా ఏక్నాథ్ షిండే తను చివరి వరకు అయితే తీవ్ర ప్రయత్నం చేస్తుంది, ముఖ్యమంత్రిగా నేనే కొనసాగాను, ఇప్పుడు కూడా నన్నే కంటిన్యూ చేయండి అని కూడా అతను ఒక రకమైనటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాడు. అయితే కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీకి ఆ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా 132 స్థానాలు రావడంతో బీజేపీ జాతీయ నాయకత్వం కూడా బీజేపీకి సంబంధించినటువంటి నేతనే పెట్టాలని చూస్తుంది. అందులో భాగంగా బీజేపీకి లాయలిస్ట్ ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ ను పేరును తెర మీద తీసుకొస్తున్నారు. ఎందుకంటే గతంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ తర్వాత ఉప ముఖ్యమంత్రి పదవి కూడా చేశారు. ఆయన లాయలిస్టు కాబట్టి ఆయనను తెర మీదకి తీసుకొచ్చే అవకాశం ఉంది. అయితే మరొక ఫార్ములా కూడా ముందుకు పెట్టే అవకాశం ఉంది. ఏక్నాథ్ షిండే 2.5 సంవత్సరాలు బీజేపీ, 2.5 సంవత్సరాలు ఏక్నాథ్ షిండే ఉండే విధంగా కూడా ఒక ఫార్ములా పెట్టే అవకాశం ఉంది. అయితే బీజేపీ జాతీయ నాయకత్వం ఏమో ఈ ముగ్గురు నేతలను, ఏక్నాథ్ షిండేను, దేవేంద్ర ఫడ్నవీస్ ను, అదేవిధంగా అజిత్ పవార్ ను, ఈ ముగ్గురు నేతలతో భేటీ అయ్యి ముఖ్యమంత్రి సంబంధించినటువంటి అంశాన్ని ఒక కొలిక్కి తెచ్చే అవకాశం ఉంది, ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ బీజేపీ కనుక ముఖ్యమంత్రి పోస్ట్ ఇస్తే కీలకమైనటువంటి శాఖలు ఎన్సీపీకి, అదేవిధంగా ఏక్నాథ్ షిండే కు ఇచ్చే అవకాశం ఉంది, ఏక్నాథ్ షిండేకి సంబంధించినటువంటి శివసేన పార్టీకి. ఈ యొక్క నేపథ్యంలో ఢిల్లీకి ఈ యొక్క మహారాష్ట్రకు సంబంధించినటువంటి పెద్దలు ఢిల్లీ పెద్దలను కలవడానికి వెళ్లారు. అయితే ముఖ్యమంత్రి పైన ఈ జాతీయ నేతలతో సమావేశమైన తర్వాత బీజేపీ కీలకమైనటువంటి నేతలు ఒక నిర్ణయానికి వస్తారు, ఆ తర్వాత ప్రకటన చేస్తారు. దాదాపు దేవేంద్ర ఫడ్నవీస్ నే ముఖ్యమంత్రి చేయాలనేది కూడా బీజేపీ జాతీయ నాయకత్వం యోచనలా కనబడుతుంది. అందుకు అంగీకరణ కూడా అజిత్ పవార్ తెలిసినట్టు తెలుస్తుంది. అజిత్ పవార్ మరియు బీజేపీ గెలిచినా కానీ గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు. కాబట్టి ఏక్నాథ్ షిండే కూడా చూసి చూడనట్టు వదిలిపెట్టే అవకాశం ఉంది. అతను చివరి వరకు ప్రయత్నం చేసినా గానీ ఇక అజిత్ పవార్ సపోర్టు బీజేపీకి దేవేంద్ర ఫడ్నవీస్ కుంటే ఈ ఏక్నాథ్ షిండే కూడా చివరి మూమెంట్ లో ఒప్పుకునే అవకాశం ఉంది. కాబట్టి ఒక ఫార్ములాను తెర మీద తీసుకొస్తే ఆ ఫార్ములాను కూడా బీజేపీ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తుందో లేదో చూడాలి. ఎందుకంటే 2.5 సంవత్సరాలు బీజేపీ, 2.5 సంవత్సరాలు ఏక్నాథ్ షిండే అని ఒక ప్రతిపాదన తీసుకొస్తే ఆ ప్రతిపాదనను కూడా పరిగణలోకి తీసుకుంటుందా లేదా అని చూడాలి. దాదాపు అయితే మోస్ట్ ప్రాబబ్లీ బీజేపీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం దేవేంద్ర ఫడ్నవీస్ మీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి.
అయితే రాజిరెడ్డి, మీరు అన్నట్టు చెరో 2.5 ఏళ్ల ఫార్ములాను షిండే వర్గం తీసుకొస్తుంది అని అంటున్నారు. అయితే ఈ ఫార్ములా వర్కౌట్ అయ్యే అవకాశం ఉందంటారు?
అంటే నచ్చజెప్పే అవకాశం ఉంటుంది. ఫార్ములా అయితే వర్కౌట్ కాదు. ఎందుకంటే 132 స్థానాలు బీజేపీ గెలుచుకుంది. బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉంది. అజిత్ పవార్ ఆల్రెడీ బీజేపీకి సపోర్ట్ చేస్తా అని చెప్పిన నేపథ్యంలో అజిత్ పవార్ ఇప్పటికే దేవేంద్ర ఫడ్నవీస్ కూడా సపోర్ట్ చేస్తున్నా అని చెప్పినటువంటి నేపథ్యంలో ఇక ఈ అంశం ఒక కొలికి వచ్చినట్టు చూసుకోవాలి. 2.5 సంవత్సరాల ఫార్ములాను కూడా పెద్దగా పరిగణలోకి తీసుకోకపోవచ్చు. ఎందుకంటే 2.5 సంవత్సరాల ఫార్ములా అంటే ఆ పోటాపోటీగా సీట్లు వచ్చినప్పుడు పోటాపోటీగా అటు ఏక్నాథ్ షిండే శివసేనకు, బీజేపీకి పోటాపోటీ ఈ మూడు పార్టీలు కలిసినే ప్రభుత్వం ఏర్పాటు చేసే ప్రతిపాదన తెర మీదకి వచ్చినప్పుడే ఇది ఒక రకంగా యాక్సెప్టెన్స్ ఉంటుంది. కానీ ఇప్పుడు అలాంటి యాక్సెప్టెన్సీ అనేది జాతీయ నాయకత్వం చేయదు. ఎందుకంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా 132 స్థానాలను మహారాష్ట్రలో గెలుచుకుంది కాబట్టి అజిత్ పవార్ కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక దేవేంద్ర ఫడ్నవీస్ ని ఫైనల్ చేసే అవకాశం ఉంది. ఏక్నాథ్ షిండే ఒకవేళ ప్రతిపాదన పెట్టినా 2.5 సంవత్సరాలు ప్రతిపాదన పెట్టినా ఆ ప్రతిపాదనకు మాత్రము ఆమోదం తెలిపే అవకాశం కనబడదు. ఎందుకంటే బీజేపీ జాతీయ నాయకత్వం బీజేపీకి సంబంధించినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ ని ముఖ్యమంత్రి చేయాలని భావిస్తున్నట్లు సమాచారం.
Right, thank you Rajireddy.